శ్రీమాత్రే నమః. హరి ఓం. భాద్రపద మాసం బహుళపక్షంలో వచ్చే ఏకాదశి నాడు శ్రీమన్నారాయణుని ఆరాధించడం వలన ఎంతటి గొప్ప ఫలితాలు కలుగుతాయో స్వయంగా ద్వాపరయుగంలో శ్రీకృష్ణావతారంలో ఉన్నప్పుడు వివరించారు. పితృదోషాలు, శాపాలు ఉన్నవారు, పితరులు అనగా తల్లిదండ్రులు, తాత ముత్తాతలు ఇలా వంశంలో అర్ధాంతర చావుకు గురైన వారు ప్రేతాత్మగా సంచరిస్తూ ఉండడం లేదా యమలోకంలో నరకబాధలు పడుతూ ఉన్న వారికి పుత్రులు లేదా పౌత్రులు అనగా మనువలు ఈ ఇందిరా ఏకాదశి నాడు స్వామి చెప్పిన విధి విధానాలను చేసినట్లయితే పితరులకు అతి సులభంగా మోక్షాన్ని ఇచ్చే ఏకాదశి ఈ ఇందిరా ఏకాదశి. ఏకాదశి విశేషంలోకి వెళితే ఈ ఇందిరా ఏకాదశి వ్రతకథ ఏమిటంటే, ఇందిరా ఏకాదశి మహిమ శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో బ్రహ్మ వైవర్త పురాణంలో వర్ణించబడింది. ఒకసారి ధర్మరాజు దేవదేవునితో, ఓ కృష్ణ మధుసూదన, భాద్రపద మాస కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? ఆ ఏకాదశి పాలనకు ఉన్నట్టి నియమ నిబంధనలు ఏమిటి? ఆ వ్రతపాలన వలన కలిగే లాభాలేమిటి అని ప్రశ్నించాడు. ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. ఈ ఏకాదశి పేరు ఇందిరా ఏకాదశి. దీనిని పాటించడం ద్వారా మనుజుడు తన పితృదేవతలను ఉద్ధరించగలుగుతాడు. అంతేకాకుండా అతని సమస్త పాపాలు నశిస్తాయి. రాజా, కృతయుగంలో ఇంద్రసేనుడనే రాజు ఉండేవాడు. తన శత్రువులను అణచడంలో నేర్పరి అయిన ఆ రాజు మాహిష్మతీపురాన్ని చక్కగా పాలించేవాడు. పుత్ర పౌత్రులతో కూడి అతడు ఎంతో సుఖంగా జీవించాడు. అతడు సర్వదా విష్ణు భక్తిరతుడై ఉండేవాడు. ఆధ్యాత్మిక జ్ఞానంలో నిరంతరం లగ్నమై ఉండెడి భక్తుడైన కారణంగా ఆ రాజు ముక్తినొసగెడి గోవిందుని నామస్మరణతోనే తన కాలాన్ని గడిపేవాడు. ఒకనాడు ఆ రాజు తన రాజ్యసింహాసనంపై కూర్చొని ఉన్న సమయంలో అకస్మాత్తుగా నారదముని ఆకాశం నుండి ప్రత్యక్షమయ్యాడు. నారదమునిని చూడగానే ఆ రాజు లేచి నిలబడి చేతులు జోడ్చి వినమ్రంగా వందనం కావించాడు. తరువాత షోడశోపచార పూజ కావించి మునిని సుఖాశీసుని గావింపజేశాడు. అప్పుడు నారదుడు ఇంద్రసేనునితో, రాజా, నీ రాజ్యంలో అందరూ సుఖ సమృద్ధులతో ఉన్నారా? నీ మనసు ధర్మ పాలనలో లగ్నమై ఉన్నదా? నీవు విష్ణు భక్తిలో నెలకొని ఉన్నావా అని ప్రశ్నించాడు. దానికి ప్రత్యుత్తరంగా ఇంద్రసేనుడు నారదునితో, ఓ మునివర్య, నీ దయ వలన అంతా బాగానే ఉంది, మంగళమయంగానే ఉన్నది. నేడు మీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. నాకు యజ్ఞఫలం లభించింది. ఓ దేవర్షి, మీ రాకకు కారణమేమిటో చెప్పవలసినది అని అన్నాడు.
రాజు మాటలను వినిన తరువాత నారదుడు అతనితో ఇలా అన్నాడు. ఓ రాజశార్దూలమా, నాకు కనిపించిన ఒక అద్భుతమైన సంఘటనను చెబుతాను విను. ఓ రాజేంద్ర, నేను ఒకసారి బ్రహ్మలోకం నుండి యమలోకానికి వెళ్ళాను. యమరాజు నన్ను ఆహ్వానించి చక్కగా అర్చించాడు. నేను కూడా అతనిని స్తుతించాను. అక్కడ యమలోకంలో మహాపుణ్యభాగుడైన నీ తండ్రిని నేను చూశాను. వ్రతోల్లంఘన ఫలితంగా నీ తండ్రి అక్కడకు వెళ్ళవలసి వచ్చింది. రాజా, అతడు ఒక సందేశాన్ని నాకు ఇచ్చి దానిని నీకు తెలుపమని అర్థించాడు. అతడు నాతో ఇలా అన్నాడు. మాహిష్మతి పురాధీశుడైన ఇంద్రసేనుడు నా పుత్రుడు. పూర్వజన్మలో చేసిన కొన్ని పాపాల వల్ల నేనిప్పుడు యమలోకంలో ఉన్నాను. కనుక నా పుత్రుడు ఇంద్ర ఏకాదశి వ్రతాన్ని పాటించి ఆ పుణ్యఫలాన్ని నాకు ఇవ్వాలి. అప్పుడు నేను ఈ స్థితి నుండి బయటపడగలను. కనుక ఓ రాజా, నీ తండ్రిని ఆధ్యాత్మిక లోకానికి పంపడానికి నీవు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని చేపట్టు అని నారదుడు తాను చెప్పిన సందేశాన్ని చెప్పాడు. అప్పుడు ఇంద్రసేనుడు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని చేసే పద్ధతిని గురించి తెలుపవలసిందిగా నారదుని ప్రార్థించాడు. వ్రత విధానాన్ని శ్రీ నారదుడు ఇలా వివరించాడు. ఏకాదశి ముందు రోజు మనుజుడు తెల్లవారుజామునే స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలి. ఆ రోజు అతడు ఒక్క పూటనే భోజనం చేసి నేలపై పడుకోవాలి. మరునాడు ఏకాదశి రోజు మళ్ళీ తెల్లవారుజామునే మేల్కొని దంతధావనం, హస్తముఖ ప్రక్షాళనం చేసుకొని చక్కగా స్నానము చేయాలి. తరువాత ఎటువంటి భౌతిక భోగంలో పాల్గొననని వ్రతనియమం చేపట్టి రోజంతా ఉపవసించాలి. ఓ పద్మనేత్రుడా, నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను అని పలికి భగవంతుని స్తుతించాలి. తరువాత మధ్యాహ్న వేళ సాలగ్రామశిల ఎదురుగా విధిపూర్వకంగా పితృతర్పణాలు చేయాలి. తదనంతరం బ్రాహ్మణులకు చక్కగా భోజనం పెట్టి దక్షిణలతో సంతృప్తి పరచాలి. పితృతర్పణ కార్యంలో మిగిలిన పదార్థాలను గోవులకు పెట్టాలి. ఆ రోజు అతడు చందన పుష్ప ధూప దీప నైవేద్యాలతో హృషికేశుని అర్చించాలి. శ్రీకృష్ణుని నామరూప గుణ లీలాదుల శ్రవణ కీర్తనలతో స్మరణలతో అతడు ఆ రాత్రి జాగరణ చేయాలి. మరునాడు అతడు శ్రీహరిని అర్చించి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. తదనంతరం అతడు సోదరులు, పుత్ర పౌత్రులు, బంధువులతో కలిసి నిశ్శబ్దంగా వ్రత పారణం చేస్తూ భోజనం చేయాలి. రాజా, ఈ విధంగా నీవు ఈ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తే నీ తండ్రి నిశ్చయంగా విష్ణులోకానికి వెళతాడు. నారదుడు ఈ విధంగా ఉపదేశించి అంతర్ధానమయ్యాడు. తరువాత ఇంద్రసేనుడు నారదముని ఆదేశానుసారమే సంతానం, బంధువులు, మిత్రులతో కూడి నిష్టగా ఇందిరా ఏకాదశిని పాటించాడు. ఆ వ్రతమహిమ కారణంగా ఆకాశం నుండి పుష్పవృష్టి కురిసింది. ఇంద్రసేనుని తండ్రి గరుడ వాహనారూఢుడై విష్ణుపదాన్ని చేరుకున్నాడు. తరువాత రాజర్షి అయిన ఇంద్రసేనుడు ఎటువంటి అడ్డంకులు లేకుండా రాజ్యపాలనం చేసి చివరకు రాజ్యాన్ని తన పుత్రునికి అప్పగించి తాను భగవద్ధామానికి వెళ్ళిపోయాడు. ఇందిరా ఏకాదశి మహిమే ఇటువంటిది. ఈ ఇందిరా ఏకాదశి మహిమను చదివేవాడు, వినేవాడు సమస్త పాపముక్తుడై చివరకు విష్ణుపదాన్ని చేరుకుంటాడు. భాద్రపద మాస బహుళపక్ష ఏకాదశి అయిన ఇందిరా ఏకాదశి వ్రతకథ సమాప్తము.